వైసీపీ నాయకులే కాదు, బీజేపీలో ఎవరు చేరాలన్నా తొలుత జిల్లా స్థాయిలో పార్టీ నాయకుల మధ్య చర్చ జరుగుతుంది. ఆ వివరాలు రాష్ట్ర నాయకత్వానికి పంపాక చర్చించి అగ్రనాయకత్వాన్ని సంప్రదించాకే పార్టీలోకి తీసుకుంటాం అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు రాజమహేంద్రవరం ఎంపీ daggubati purandeswari స్పష్టం చేశారు. గుంటూరులో గురువారం నిర్వహించిన కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో పాల్గొనేందుకు వచ్చిన ఆమె మీడియాతో మాట్లాడారు. వైసీపీ నేత కొల్లాం గంగిరెడ్డి బీజేపీలో చేరుతున్నారా అన్న మీడియా ప్రశ్నకు బదులిస్తూ, బీజేపీలో చేరుతున్నారని మేం చెప్పామా? మా పార్టీ జాతీయ అధ్యక్షుడు నడ్డా చెప్పారా? పోనీ గంగిరెడ్డి ఏమైనా చెప్పారా అని తిరిగి ప్రశ్నించారు. ఎవరు పార్టీలో చేరాలన్నా తొలుత జిల్లా నాయకత్వంతో చర్చించాల్సిందేనన్నారు. వైసీపీకి చెందిన రాజ్యసభ సభ్యుల చేరికలపై ఇప్పటి వరకు తనకు ఎలాంటి సమాచారం లేదని పేర్కొన్నారు. పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం సెప్టెంబర్లో ప్రారంభమై అక్టోబర్ వరకు కొనసాగుతుందని వివరించారు. మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు సిహెచ్ కుమారస్వామి, నాయకులు సురేష్ రెడ్డి, భారతీ మోహన్ తదితరులు పాల్గొన్నారు.